హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. అయితే ఈరోజు సొరకాయ సర్వపిండి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూద్దామా? హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను సొరకాయ సర్వపిండి చేస్తున్నాను. సొరకాయ సర్వపిండి చాలా బాగుంటుందండి. ఒక సొరకాయ తీసుకున్నానండి. అందులోది కాస్త ముక్క తీసి పప్పులో వేసాను, కడమది ఇందులో వేస్తున్నాను. సొరకాయ అంతా ఇలా పొట్టుతో సహా తురుముకోవాలండి. పొట్టు తీసేసి తురమకూడదు, పొట్టుతో సహా తురమాలి. అలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తురుముకున్న తురుము ఇలా పక్కకు పెట్టేసుకొని ఈ పిండిలో కరివేపాకు సన్నగా కట్ చేసి వేసాను. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసానండి. నువ్వులు చూడండి, కాస్త ఎక్కువనే వేసుకోవాలి. నువ్వులు ఎక్కువ వేసుకుంటే నువ్వులలో కాల్షియం బాగుంటుంది కదా. ఏ మటన్లో చికెన్లో ఎందులో లేని అంత ఎక్కువ కాల్షియం నువ్వుల్లో ఉంటుందండి. అలాగే నువ్వులు ఎక్కువ టేస్ట్ తీసుకొస్తాయండి ఈ పిండిలో. ఒక స్పూన్ పల్లీలు వేసుకున్నాను, 2 పెద్ద స్పూన్ తోటి నువ్వులు వేసుకున్నాను కదా. రుచికి సరిపడినంత కారము, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఈ సొరకాయ తురుము కూడా ఇందులోనే వేసేసుకుందాము. ఈ సొరకాయ తురుములో నేను ఇప్పుడు జీలకర్ర వెల్లిపాయ కూడా దంచి దాని మీద వేసానండి. పచ్చిమిర్చి పేస్ట్ కూడా కాస్త వేసాను, 2-3 పచ్చిమిరపకాయలు వేసాను అంతే. మీ ఇష్టం అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఈ ఉల్లిపాయ సన్నగా కట్ చేసి ఇలా చేతితోటి ఇలా పిసికితే కాస్త నీరు కూడా బయటకు వస్తుంది. సన్నం సన్నం పొరలు పొరల్లాగా వచ్చేస్తుందండి. ఇదంతా ఫస్ట్ మంచిగా కలుపుకోవాలండి. ఫస్ట్ నీళ్ళు పోయకూడదు, ఎందుకంటే సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. ఈ పిండికి ఎంత పట్టుకుంటుందో అంతవరకు మనం కలపాలి. ఇలా పిసుకుతూ కలిపిన తర్వాత కాస్త నీళ్ళు చల్లుకొని కలుపుతూ ఉండాలి. ఒకటేసారి నీళ్ళు ఎక్కువ పోయకూడదు. ఎన్ని నీళ్ళు అవసరమో గన్నే పోసుకోవాలి. అలాగే ఈ పిండి చపాతీ పిండి పిసుకుతాం కదా, అలానే పిసుక్కోవాలండి. ఇది బాగా లూజ్గా తడపకూడదు. ఈ సొరకాయ వేయడం వల్ల మనం నువ్వులు ఎక్కువ వేసాం కదా, నువ్వుల నుంచి వచ్చే హీట్ కూడా మనకు తగ్గిస్తుందండి. సొరకాయ ఒంటికి చలవ కదా, అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే ఈ హీట్కు ఈ చలవకు రెండింటికి కరెక్ట్ కాంబినేషన్ అండి. నువ్వులు ఎన్ని వేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ కలిపిన పిండిని ఒక ఉండలాగా తీసుకొని ఒక గిన్నె ఉంటే గిన్నెకు, లేకుంటే నేను కడాయికి ఒత్తుకుంటున్నానండి. ఇలా సన్నగా వీలైనంత సన్నగా ఒత్తుకోవాలి. కాస్త లావుగా ఒత్తుకున్నా పర్వాలేదు, ఎలా చేసుకున్నా టేస్టీగానే ఉంటుంది. అయితే ఫస్ట్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి ఒత్తాను. ఆయిల్ మొత్తం అంటించుకోవాలండి, చేతితోటి అంటించి ఇలా ఒత్తుకోవాలి. మీదికెళ్ళి ఒక స్పూన్ అంత ఆయిల్ అలా రంధ్రాలు చేసాం కదా, అందులో కొంచెం కొంచెం వేయాలి. ఆ రంధ్రాలు ఎందుకు చేస్తామంటే అది పొంగుతుందండి, పొంగి అంత ఈవెన్గా కాలదు. ఈ రంధ్రాలు ఇలా చేయడం వల్ల పొంగకుండా మంచిగా కాలుతుంది, అంతా ఒక్క విధంగా కాలుద్ది అన్నమాట. నేను పెంచుకు కూడా ఒత్తి చూపిస్తానండి. చూడండి, పెంచుకు కూడా ఇలానే నూనె అప్లై చేసి సన్నగా ఇలా ఒత్తుకోవాలి. పెంచు మీద అయితే ఇంకా మంచిగా కాలుతుందండి, మొత్తం ఒక్క రాగా కాలుతుంది, మంచిగా వస్తుంది. ఇది చపాతీ పెంచు కదా, జొన్న రొట్టె పెంచు అయితే కొంచెం అతుక్కుపోతుందండి. ఎందుకంటే ఇందులో సోరకాయకి సైజ్ చేసినాం కదా. మామూలు బియ్యం పిండితో చేసుకొని మామూలుగా సర్వపిండి అయితే బాగానే వెళ్తుంది. సోరకాయ సర్వపిండి కాబట్టి కొంచెం అంటుకొని కాలుతుంది, క్రిస్పీగా టేస్టీగా, పైన అంత స్మూత్గా, అడుక్కేమో కాలి క్రిస్పీగా చాలా బాగుంటుంది ఇది. అయితే మూత పెట్టేసి 10 మినిట్స్ సిమ్లోనే కాల్చుకోవాలండి. పెద్ద మంట అస్సలు పెట్టకూడదు. పెద్ద మంట పెడితే మాడిపోయే అవకాశం ఉంటుంది కదా. 10 మినిట్స్ సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి, లేకుంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. అయితే 10 మినిట్స్ అయిన తర్వాత ఎలా కాలిందో చూద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. అయితే మీరు ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కాలిందో, నువ్వులు ఎంత బాగా కనబడుతున్నాయో చూడండి. ఇలా నువ్వులు ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఎక్కువ లావుగా రాలేదు, మరి సన్నగా రాలేదు, కరెక్ట్గా వచ్చింది. చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. మీరు ఇలాగే చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చింది చూడండి, నువ్వులు ఎలా కనబడుతున్నాయి. ఓకే అండి, thank you for watching.